హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఆదివారం కదా, స్పెషల్ మా ఇంట్లో. అంటే అందరి ఇంట్లో స్పెషల్ ఉంటుంది కదా, మీ ఇంట్లో ఏంటి అని అనుకున్నారు. సరే, అందరి ఇంట్లో కూడా చికెనో మటనో చేపలో ఏదో ఒకటి, ప్రాన్సో ఏదో ఒకటి ఉంటుంది కదా. అదేవిధంగా మా ఇంట్లో చికెన్ చేసిన అనమాట. అయితే ఇలా ఫేస్ చూయించుకుంటూ తినుకుంటూ ఈ వీడియో అనేది ఎందుకు చేస్తున్నా అంటే, ఒకరు నా వీడియోలో ఒకరు కామెంట్ చేశారనమాట, అక్క మీరు ఎప్పుడు కూడా అన్నము అది వడ్డించేటప్పుడు ఓన్లీ ఇట్లా ప్లేట్ చూపిస్తారు, తర్వాత తినేది చూపిస్తారు కానీ మీరు ఫేస్ చూపించరు, ఒకసారి తినుకుంటూ ఒక వీడియో చేయండి అక్క అని చెప్పేసి నాకు ఒకరు కామెంట్ చేసిర్రు. సో సరే చూద్దాంలే, మరి ఆ విధంగా కూడా చేద్దాం, ట్రై చేద్దాం అని చెప్పేసి చేస్తున్నా. ఈరోజు చికెన్ చేసిన, లెగ్ పీస్ చాలా ఇష్టం నాకు లెగ్ పీస్ అంటే, తెలుసా మీకు? అయితే దీంట్లో ఏమేమి వేసినా తెలుసా? చూస్తున్నారా కర్రీ? నాన్న కొంచెం కర్రీ మంచిగా చూపి దగ్గరికి. అయితే దీంట్లో ఏమేసిన అంటే, ఈ కర్రీలో చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఇట్లా మంచిగా అనిపిస్తుంది కదా చూడడానికి. దీంట్లో కొబ్బరి పొడి వేసిన అండి, కొబ్బరి పొడి, తర్వాత టమాటాలు పేస్ట్ చేసిన, గరం మసాలా, దాంతోపాటు జీలకర్ర వేసిన, జీలకర్ర పొడి వేసిన అనమాట. ఎందుకంటే జీలకర్ర పొడి కంపల్సరీ వేయాలండి నాన్ వెజ్లో. నాన్ వెజ్ అనే కాదు, మనం మసాలా కర్రీస్ ఏది చేసినా దాంట్లో కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఎందుకంటే సూపర్గా ఉంది, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా కలిసినాయి అనమాట. అయితే మనం టాపిక్ ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం? జీలకర్ర పొడికి వచ్చినాం కదా. జీలకర్ర పొడి ఎందుకు వేయాలంటే, మనకు జీలకర్ర పొడి తినడం వల్ల ఏమైందంటే అది మనకి తొందరగా జీర్ణం చేస్తుంది అనమాట. సో ఏంటంటే ఈ మసాలాలు కదా, అవి అరగక మనకి కొంచెం ప్రాబ్లం ఇస్తుంటాయి. సో అట్లాంటి టైంలో మనకి జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల జీర్ణం అనేది తొందరగా అవుతుంది. అట్లా మరి ఎట్లుంది వీడియో చెప్పండి. మరి మీరేం చేసుకున్నారు సండే రోజు? సూపర్గా తెలుసా, పెళ్ళిళ్ళు ఉన్నట్టే ఉంది భోజనం, బాగుంది. మరి మీరు సండే రోజు ఏం చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి, సరేనా? నేను ఇక తింటా, ఓకేనా? బాయ్.